వచ్చే ఏడాది అమెరికా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ వర్గంలో చీలికలు మొదలయ్యాయి. హెచ్ వన్ బి వీసా విస్తరణపై ట్రంప్ పార్టీలో భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. టెస్లా అధినేత ఎలాన్ మస్క్, భారతీయ అమెరికన్ వ్యాపారవేత్త వివేక్ రామస్వామి చట్టబద్ధమైన వలసలకు మద్దతు ఇస్తుంటే ఇతర నేతలు మాత్రం అమెరికా ఫస్ట్ విధానానికి కట్టుబడి ఉన్నారు. దీంతో పార్టీలోని నేతలు రెండు వర్గాలుగా విడిపోయినట్లు తెలుస్తోంది.
జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్నకు సొంత పార్టీలో సమస్యలు తలెత్తాయి. హెచ్ వన్ బి వీసాల విస్తరణ అంశంపై పార్టీలోని నేతలు రెండు వర్గాలుగా విడిపోయారు. ఈ అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న నేతలు సామాజిక మాధ్యమాల వేదికగా బహిరంగంగా ఘాటు విమర్శలు చేసుకుంటున్నారు. ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలాన్ మస్క్, భారతీయ అమెరికన్ వ్యాపారవేత్త వివేక్ రామస్వామి చట్టబద్ధమైన వలసలకు మద్దతిస్తుంటే ఇతర నేతలు మాత్రం అమెరికా ఫస్ట్ విధానానికి కట్టుబడి ఉన్నారు. దీంతో పార్టీలో నేతలు రెండు గ్రూపులుగా చీలిపోయారు. భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రిపబ్లికన్ పార్టీలోని ధిక్కరించే మూర్ఖులను తొలగించాలని డిమాండ్ చేస్తూ ఎక్స్లో ఎలాన్ మస్క్ ఘాటు వ్యాఖ్యలు చేయడం గొడవలు తారాస్థాయికి చేరినట్లు తెలుస్తోంది. అమెరికా కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ జనవరి ఇరవైన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈలోగా పలు పదవులకు కొత్త వారిని నియమిస్తున్నారు. ఇప్పటి వరకు ఐదుగురు భారతీయ అమెరికన్లకు కీలక పదవులను అప్పగించారు. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై వైట్ హౌస్ సీనియర్ పాలసీ అడ్వైజర్గా వెంచర్ క్యాపిటలిస్ట్ శ్రీరామ్ కృష్ణన్ను ఎంచుకోవడంతోనే సమస్య మొదలైంది. దీనికి ట్రంప్ వర్గంలోని కొందరు మద్దతుదారుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. నైపుణ్యం కలిగిన వలసదారుల కోసం గ్రీన్ కార్డుల విషయంలో ఉన్న పరిమితులను తొలగించాలని గతంలో శ్రీరామ్ వ్యాఖ్యానించారు. చట్టబద్ధమైన వలసలకు మద్దతిస్తున్నట్లు తెలిపిన మస్క్ వాటిని వ్యతిరేకిస్తోన్న వారిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. మనం అద్భుత విజయాలు సాధించాలంటే అందుకు తగ్గట్టుగా నైపుణ్యం కలిగిన వారిని నియమించుకోవాల్సి ఉంటుందని మస్క్ చెప్పారు. అమెరికాలోని వందల కంపెనీలు అభివృద్ధి చెందటానికి హెచ్ వన్ బి వీసాదారులే కారణమని ఎక్స్లో పోస్ట్ చేశారు. స్వేచ్ఛ, అవకాశాలకు అమెరికా నిలయమని, ఎవరైనా సరే అమెరికాలో వచ్చి పనిచేసుకునే అవకాశం ఉందని మస్క్ వెల్లడించారు. అటు భారతీయ అమెరికన్ వ్యాపారవేత్త వివేక్ రామస్వామి సైతం వలసదారుల అంశానికి మద్దతిచ్చారు. అసలు సమస్య ఇమిగ్రేషన్ విధానాల్లో లేదని, అమెరికా సంస్కృతిలో పిల్లల పెంపకంలో లోపమే కారణమంటూ ఎక్స్లో సుదీర్ఘ పోస్టు పెట్టారు. అమెరికన్ యువతలో సహజంగానే నైపుణ్యం ఉందని, అయితే దాన్ని పెంపొందించడంలో వ్యవస్థాగతంగా విఫలమైందని ఆరోపించారు. భారత్ వంటి దేశాల నుంచి నిపుణులైన వారిని నియమించుకోవడాన్ని పూర్తిగా ఆపేయాలంటూ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ మగాకు మద్దతిస్తోన్న నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి చర్యలు అమెరికా ఫస్ట్ లక్ష్యాన్ని పక్కదారి పట్టిస్తాయని వారు వాదిస్తున్నారు. ఇమిగ్రేషన్ విధానాల వల్లే అమెరికన్లకు అవకాశాలు లేకుండా పోతున్నాయని ఆరోపిస్తున్నారు. ట్రంప్నకు అత్యంత నమ్మకమైన మద్దతుదారులైన లూమర్, యాన్ కౌల్టర్, మాజీ కాంగ్రెస్ సభ్యుడు మాట్ గేట్జ్ వంటి నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మస్క్, రామస్వామి అమెరికన్ కార్మికులను అణగదొక్కారని ఆరోపించారు. రిపబ్లికన్ పార్టీలోని కీలక నేత నిక్కీ హేలీ సైతం వివేక్ రామస్వామి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అమెరికన్లకే మొదట ప్రాధాన్యతనివ్వాలని, అమెరికా సంస్కృతిలో ఎటువంటి లోపం లేదని చెప్పారు.